హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఒక మంచి ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తాను. అంటే ఏంటంటే బ్లౌజ్లో మనకి ఎలాంటి వాళ్ళకి ఎలా పెట్టాలి, ఏ సైజు వాళ్ళకి ఎలా మనకి అంటే డాట్స్ అనేది ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. నిన్న కూడా నేను థర్టీ సైజు బ్లౌజ్ పెట్టాను కదా, ఈరోజు వచ్చి కూడా థర్టీ సైజు. కానీ వీళ్ళకి ఎలా మార్పు చేర్పులు అంటే కొంతమందికి ఒకేలాగా ఉండదు బ్లౌజ్ అనేది, అందరికీ ఒకేలాగా ఇష్టం అనేది ఉండదండి. చూడండి, ఇలా అయితే మనము లైనింగ్ అనేది పిండి మంచిగా నీట్గా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఓపెన్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలండి. ఇలా రెండు హ్యాండ్స్ ఒకే ఒకేసారి వచ్చేలాగే వేసుకోవాలి మడత అనేది. ఇలా ఇప్పుడు చూడండి, ఇక్కడ హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ ఇంచే తీసుకుంటున్నానండి. ఇక్కడ పైపింగ్ వేస్తాను నేను కాబట్టి ఇక్కడ షోల్డర్ మీద అంటే మనకి హ్యాండ్ అయితే ఎంతవరకు ఉందో అంతవరకు ఖర్చుతో సహా తీసుకోవాలి. ఇక్కడ పైన వచ్చేసరికి బాగా గుర్తుపెట్టుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రివర్స్లో చూస్తున్నాను నేను, హ్యాండ్ అనేది ఎంతవరకు ఉందనేది కరెక్ట్గా చూడండి. ఇలా మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ వస్తుంది, ఏ టేప్తో చూడాల్సిన పని అయితే లేదు. ఇక్కడ మనకి రివర్స్ పెట్టి చూస్తే హ్యాండ్ అనేది ఇలా మార్క్ చేసుకోవచ్చు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇక్కడ ఏంటంటే మనకి టూ ఇంచెస్కి అయితే టక్ ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనము డౌన్ చేసుకోవాలి. అలాగే చంకలూజ్ ఫ్రెండ్స్, ఇది చంకలూజ్ అనేది ఎలా చూసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ నుంచి మనకి ఎయిట్ ఉందండి చంకలూజు. ఈ ఎయిట్కి అయితే ఇలా మార్క్ పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి చూడండి, ఎగ్జాక్ట్గా తెలుస్తాయి మనకి, చంక లూజ్ నుంచి కరెక్ట్గా వచ్చేసింది. ఇలా పెట్టుకొని చూస్తే కరెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ డౌన్ టూ ఇంచెస్ నుంచి ఇలా డౌన్ చేసుకోవాలి. చంక లూజ్ వరకు మాత్రమే చేసుకోవాలి. ఇది మనం లోత్ అనేది చంక లూజ్ వరకే తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. లోత్ అనేది నేను కుట్టేటప్పుడు కట్ చేస్తానండి, ఇప్పుడైతే కట్ చేయను. అలాగే మనకు ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇలా జాయింట్ ఉంటుంది కదా, ఇది కట్ చేసుకొని ఇలా టక్స్ అయితే ఇవ్వాలండి మన చంకల దగ్గర. అలాగే మనము లోతు తీసినాం కదా, అక్కడ నుంచి అక్కడ టక్కు, అలాగే మెయిన్ దగ్గర ఇలా మూడు టక్స్ ఇస్తే మనకి పర్ఫెక్ట్గా గుర్తుంటాయి ఇవి. ఇప్పుడు ఇక్కడ ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచే తీస్తాను బ్యాక్ పార్ట్ అనేది. ఇలా ఎక్స్ట్రా లేకుండా నీట్గా సమానం ఉండేలా చూసుకోవాలి. ఇవైతే మనకి పీసులు, ఇవి సైడ్ పీసులు కదండి, హ్యాండ్స్కి అయితే పడతాయి ఇవి. ఇవి పడేయకుండా అలా యూజ్ చేసుకోవచ్చు మనం.
ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీసుకుందామండి. ఫస్ట్ హ్యాండ్స్ తీస్తాను నేను ఎప్పుడైనా, హ్యాండ్స్ తర్వాత బ్యాక్ పార్ట్ తీస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ చూడండి ఎంత ఉందో, నడుము అయితే కొలుచుకోవాలి. ఇలా ఉక్స్ పట్టి నుంచి చూసుకోవాలి ఎప్పుడైనా నడుము అనేది. ఇలా మొత్తం టేప్తో చూస్తే మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది. థర్టీ ఉందండి ఇలా సైజు, ట్వంటీ నైన్ ఎగ్జాక్ట్ కాజాపట్టితో సహా థర్టీ వచ్చింది కాబట్టి నేనైతే థర్టీ తీసుకుంటున్నాను. ఇక్కడ థర్టీలో ఆఫ్ చేస్తే ఫిఫ్టీన్ కదండి. ఇలా చూసుకోవాలి కరెక్ట్గా మనకి వచ్చిన దాన్ని బట్టి ఇలా ఆఫ్ చేసుకోవాలి. అందులో నుంచి మళ్ళీ ఆఫ్ చేస్తే నాలుగు భాగాలు చేస్తే కరెక్ట్గా తెలుస్తుంది మనకి. నాలుగు భాగాలు వచ్చిన తర్వాత మనకి సెవెన్ అండ్ హాఫ్ అయితే వస్తుందండి. థర్టీలో సగం, థర్టీలో నాలుగో భాగం అయితే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా. అక్కడ ఒక మార్క్ పెట్టుకొని వన్ ఇంచ్ అయితే ఖర్చు మనము డాట్స్ కోసం పెట్టుకోవాలండి. టూ ఇంచెస్ అయితే ఖర్చు వదిలిపెట్టుకోవాలి మనకి. మొత్తం త్రీ ఇంచెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఇక్కడ వీప్ కప్పు చూసుకోవాలి. వీప్ కప్పు చూసుకోవాలన్నప్పుడు మనకు నడుము అయితే ఇలా పట్టుకొని చూసుకుంటే కరెక్ట్గా తెలుస్తుందండి. లేదంటే మనకి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇలా చూసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం వదిలిపెట్టాలి. నడుము పట్టి వేసాం కదా, దానికోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకోవాలి. పైన వచ్చి ఒక హాఫ్ ఇంచ్ కుట్లకండి. ఇది ఇక్కడ మిడపట్టి ఇట్లా లేదంటే పైపింగ్ వేసుకుంటాం కదా, దేనికైనా సరే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ క్రాస్ ఉందని కట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు వీప్ కప్పు తర్వాత మనము పొడవు పొడవైతే చూసుకుందామండి. అంటే బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇలా చూసుకోవాలి. షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు, అంటే నడుము డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ నుంచి ఇలా చూసుకుంటే ఇలా ఖర్చుతో సహా షోల్డర్ మీద ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుతో సహా తీసుకోవాలి. మన తర్వాత మనం పెట్ట అయితే పెట్టకూడదు, ఎందుకంటే మళ్ళీ పెడితే పొడవు అనేది ఎక్కువ అయిపోతుంది. ఆల్రెడీ మనం ఖర్చుతో సహా పెట్టేసినాం కాబట్టి సరిపోతుంది. ఇక్కడ చూడండి, నడుము అనేది బ్యాక్ పార్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే కుట్లతో సహా ఇలా పెట్టేసేయాలి. ఎగ్జాక్ట్గా వస్తుందండి ఇలా పెడితే. చూసారు కదా, ఇలా అయితే మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా తీసుకోండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు బ్లౌజ్ అనేది. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ అండ్ నెక్ రెండు కావాలి కదా మనకి. ఇక్కడ రెండు వచ్చేసి అంటే షోల్డర్ వచ్చేసి త్రీ పాయింట్ టూ లైన్స్ అయితే పెడుతున్నానండి. ఇక్కడ నెక్ వచ్చేసి టూ పాయింట్ త్రీ లైన్స్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే మనకి నెక్ టూ అండ్ హాఫ్ పెడితే జారిపోతుందండి. ఇక్కడ వచ్చేసరికి డీప్ నెక్ అండి, ఇది త్రీ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇలా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి నెక్ డీప్కి. ఇలా పైనుంచి ఒక లైన్ అయితే వేసుకొని ఇందులోనే ఇప్పుడు యూ షేప్ లాగా చేస్తాను చూడండి. ఇక్కడ యూ షేప్ అయితే వస్తుందండి. ఇలా ఇప్పుడే కాదండి, వీళ్ళు మనకి రెగ్యులర్ కస్టమర్ బాగా కుట్టిస్తారు కాబట్టి ప్రతి బ్లౌజ్ ఇలానే కుట్టుకు కుట్టిస్తారు వాళ్ళు. వేరే డిజైన్ అయితే అసలు పెట్టకూడదు వాళ్ళకి. చూసారు కదా, ఇక్కడ చంక డౌన్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. వన్ ఇంచ్ ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడైతే ఒక త్రీ ఇంచెస్ నుంచి మనం మార్క్ పెట్టుకొని డౌన్ చేయాలి. ఇలా ఎగ్జాక్ట్గా వస్తుందండి మనకి బ్లౌజ్ అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము చంక లూజ్ అనేది అంటే మనకి ఎంత ఉందనేది చూసుకోవాలండి. మొత్తము పర్ఫెక్ట్గా కుట్లతో సహా మెయిన్ కుట్టు వరకు మనకి ఎంత ఉందనేది చూసుకోవాలి. చూడండి, ఇలా చూసుకుంటే కరెక్ట్గా వస్తుంది ఎగ్జాక్ట్గా. ఇలా ఇలా అయితే చూసుకోవాలి. చూసారు కదా, నైన్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం పెట్టిన డాట్ ఉంటుంది కదా, సారీ మనం పెట్టిన మార్క్ ఉంది కదండి వన్ ఇంచ్కు, అది ఇది ఇలా మ్యాచ్ అయితేనే మనకి కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్. అలాగే ఇక్కడ చూడండి, మీరు చెస్ట్ లూజ్ అంటారు కదండి, నేను ప్రతి దాంట్లో అయితే చెప్పను, ఎందుకంటే అది పెట్టినా పెట్టకపోయినా మనకి పెద్ద తేడా ఏమైతే ఉండదు. కరెక్ట్గా మనం మెజర్మెంట్ తీసుకుంటే పక్కా వస్తుందండి అది. చూడండి, ఇప్పుడు మీరు నేను పెట్టిన దానికి మనకి చెస్ట్ లూజ్ కరెక్ట్ వస్తుంది ఎగ్జాక్ట్గా. చూడండి, చూసారు కదా, ఈ కుట్టు నుంచి ఉక్స్ పట్టి వరకు ఎంత కరెక్ట్గా వచ్చిందో మనకి పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా. ఇప్పుడు మొత్తం కంప్లీట్గా వచ్చేసింది కదండి మనకి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి ఫ్రెండ్స్, చెప్తాను. ఇక్కడ చూడండి, డీప్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఇది. అలాగే ఇక్కడ త్రీ పాయింట్ టూ లైన్స్ అయితే తీసుకున్నాను. టూ పాయింట్ త్రీ లైన్స్ అయితే నెక్ పెట్టాను. అంటే మొత్తం వచ్చేసి five and half shoulder and neck వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉందండి. అలాగే ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ అయితే చంక డౌను ఒక వన్ ఇంచ్ ఇక్కడ లూ మనకి ఇక్కడ డాట్స్కి అయితే వన్ ఇంచ్ తీసుకున్నాను, ఖర్చు కోసం టూ ఇంచెస్. మొత్తం బ్లౌజు ఇది థర్టీ సైజ్ బ్లౌజ్ అండి. అలాగే ఇందులో నాలుగో వంతు సెవెన్ అండ్ హాఫ్ కాబట్టి ఇలా అయితే మార్క్ చేసుకొని మనం కట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉండాలి. చూడండి, ఇప్పుడు కట్ చేసుకోవాలి. మీకు అర్థమైందిగా ఫ్రెండ్స్? ఏమైనా అర్థం కాకపోతే అడగండి, చెప్తాను. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి, ఇలా మార్క్ చేసుకున్న విధంగా. అలాగే మార్క్ అనేది మనం ఎలా పెడతామో అలా కాకుండా లోపలికి కట్ చేసుకోవాలి కొంచెం. ఇది చూడండి, ఈ మార్క్ అనేది వదిలిపెట్టాలి. మనం మార్క్ చేసాం కదా, ఆ లైన్ అనేది ఇలా వదిలిపెట్టుకుంటే కుట్ట అనేది వస్తుంది కాబట్టి మనకు సెట్ అవుతుంది. అదే మనం మార్క్ మీదనే కట్ చేసుకొని వెళ్ళామంటే చాలా ప్రాబ్లం అవుతుందండి. నీ నెక్ అయినా సరే వేరే అయినా సరే డీప్ అవుతుంది. కాబట్టి ఇలా కట్ చేసుకుంటే వెళ్ళాలి. నెక్ దగ్గర అయితే అస్సలు కట్ చేయొద్దండి మీరు.
ఇప్పుడు కంప్లీట్గా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇందులోనండి మనమైతే ఫ్రంట్ పార్ట్లోనే చాలా చేంజ్ చేయాల్సి వస్తుంది. యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ అయితే అంతే కట్ చేస్తాము ఎవరికైనా, కానీ వీళ్ళు ఏంటంటే అసలు చెస్ట్ అనేది షేప్ అనేది రావద్దు వీళ్ళకి. అది మెయిన్ ప్రాబ్లం వచ్చింది ఈ అమ్మాయికి. ఏంటంటే వాళ్ళకి కొంతమందికి షేప్ అనేది నిలబడాలి, బాగా ఉండాలి, చూడడానికి లుక్ ఉండాలని అనుకుంటారు. కానీ ఈ అమ్మాయి అట్లా కాదు, మొత్తం షేప్ అనేది అసలు రావద్దు, చా డాట్ అనేది చాలా చిన్నగా పెట్టాలి. చూపిస్తాను చూడండి నేను ఇప్పుడు ఇలా పెడతాను. ఇలా బ్యాక్ పార్ట్ వేసుకున్న తర్వాత మొత్తం అనేది మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ అనేది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు బ్లౌజ్ తీసుకోవాలి. బ్లౌజ్ తీసుకొని మనమైతే షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వర్క్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలండి. మీకైతే నేను కట్ చేసే స్టైల్లో చెప్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కట్ చేస్తారు, అందరైతే ఒకలాగా కట్ చేయరు బ్లౌజ్ అనేది. నేనైతే నా స్టైల్లో కట్ చేసి చూపిస్తున్నాను, మీకేమైనా అర్థం కాకపోతే అడగండి ఫ్రెండ్స్. షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా మార్క్ అయితే చేసుకున్న తర్వాత ఇలా షోల్డర్ నుంచి స్ట్రైట్గా పెట్టుకోవాలి మార్క్, అటు ఇటు కాకుండా. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే ఇలా మార్క్ చేసుకోవాలి నడుము. అలాగే ముందు ఉక్స్ ఉక్స్ పట్టి అయితే చూసుకోవాలి. ఇలా ఉక్స్ పట్టి సైడే ఉక్స్ పట్టి సైడే చూసుకోవాలండి. మనం ముందు నెక్ కట్ చేస్తామంటే ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మనము షోల్డర్ మీద ఖర్చుతో సహా తీసుకుంటున్నాం చూడండి. అంటే ఇది ఫోల్డింగ్లో ఉంది కాబట్టి కిందికి పెట్టాను నేను, బ్లౌజ్ అనేది కొంచెం కిందికి పెట్టాను చూడండి షోల్డర్ దగ్గర. అలాగే ఇక్కడ యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా పెట్టేసుకుని ఇక్కడ ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు అయితే పెట్టుకోవాలండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది మనకి చూడండి ఇలా. అలాగే ఈ మూడు ఇప్పుడు పెట్టుకున్నాం కదా మార్క్స్, ఇవి కలుపుకోవాలి ఇలా. అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి హాఫ్ ఇంచ్ తేడా అయితే ఉండాలండి. అలా వస్తేనే మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది, లేదంటే లూజ్ లూజ్ ఉంటుంది. ముందు ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర బాగా లూజ్ ఉంటుంది ఇలా సమానం తీసుకుంటే. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలిపెట్టుకొని కట్ చేసుకోవాలి మనం. ఇలా నీట్గా కట్ చేయాలి. నెక్ కట్ చేసేటప్పుడైనా జాగ్రత్తగా కట్ చేసుకోండి. క్రాస్గా వేసుకోవాలండి, ముందే చెప్తున్నాను. మనము పీస్ అనేది క్రాస్ కటింగ్ అయినప్పుడు క్రాస్గానే వేసుకోవాలి, స్ట్రైట్ కట్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ డాట్స్ అనేది ఎలా పెడుతున్నానో ఇవేనండి. ఇలా బాగా మనకి చేంజ్ అయ్యేటి ఏంటి అంటే మెయిన్ ఇవే. ఇక్కడ చూడండి చంక లోతు అయితే ఇలా తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచు. అది కూడా మనము మనము కరెక్ట్ ఎగ్జాక్ట్లీ కుట్టు వచ్చేంత వరకే అండి ఇది.
చూసారు కదా ఎంత చిన్నగా ఉందో డాటా అనేది. ఈ అమ్మాయికి అస్సలు ఇష్టం ఉండదండి షేపు రావడము ఇట్లా, అంటే పర్ఫెక్ట్ షేప్ అనేది ఆ అమ్మాయికి అసలు ఇష్టం ఉండదు. కాబట్టి నేనైతే ఇలా చూడండి, ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్న తర్వాత మామూలుగా అయితే త్రీ ఇంచెస్ పెడతాం కదండి, ఇక్కడైతే ఈ అమ్మాయికి టూ ఇంచెసే పెట్టాను. అలాగే ఇంకా పొడవు వచ్చేసి అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్, మామూలుగా అయితే టూ అండ్ హాఫ్, ఇంకా అవసరం అనుకుంటే త్రీ ఇంచెస్ పెడతాం కదా, ఇక్కడ మాత్రం వన్ అండ్ హాఫ్ ఇంచే పెట్టాను. ఈ మనం ఇది పొడుగు పెట్టామంటే ఇట్లా స్ట్రైట్గా తీసుకొని పొడుగు పెడితే త్రీ ఇంచెస్ పెడితే షేప్ అనేది బాగా వస్తుంది. కాబట్టి అస్సలు పెట్టట్లేదు నేను ఇక్కడ, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి సరిపోతుంది. షేప్ రావద్దు అస్సలు, మనకి ఎగ్జాక్ట్లీగా ఆమెకైతే షేప్ అనేది అసలు అవసరం ఇష్టం ఉండదు. ఆమెకి బ్లౌజ్లో నచ్చంది అంటూ ఉంటే మెయిన్ ఇదేనండి. ఇక బ్లౌజ్ గురించి ఏడా అడగదు అసలు, ఏ విషయం అడగదు, ఈ షేప్ దగ్గరనే పోతుంది అసలు మెయిన్ ఇక ఆమెకి. కాబట్టి నేనైతే ఇలా పెడతాను ఈ అమ్మాయికి, అందరికీ కాదు ఈ విషయం చెప్తున్నాను, ఈ బ్లౌజ్ గురించి చెప్తున్నాను నేను, అందరి గురించి అయితే కాదు. ఈ బ్లౌజ్ వాళ్ళకైతే ఇలానే ఇష్టం ఉంటుంది కాబట్టి వాళ్ళకు నచ్చినట్టుగా మనం కుట్టాలి, అందుకనే చెప్తున్నాను. థర్టీ సైజ్ బ్లౌజ్ అయినా చెస్ట్ ఉన్నా కూడా కొంతమంది ఇష్టపడరు అసలు, షేప్ అనేది ఇష్టపడరు అసలు. ఇలా కొంచెం క్రాస్ తీసుకుంటే మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర కొంచెం పైన నెక్ దగ్గర క్రాస్ తీసుకుంటే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి టైట్గా, లేదంటే కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది. అందుకని ఇలా కొంచెం క్రాస్ కట్ చేశాను. ఇవైతే మనం నడుం పట్టి వేసుకోనికి బాగా యూజ్ అవుతాయండి రెండు. అలాగే షేప్ పట్టి, షేప్ పట్టీలు అనేది ఎలా తీసానో చూడండి. ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే అంటే మనకు టేప్తోనైతే త్రీ ఇంచెస్, లేదంటే బ్లౌజ్ ఉంటుంది కదండి, బ్లౌజ్తోని ఇలా చూసుకోవాలి చూడండి. కింద వచ్చేసి ఒక పావించు, హాఫ్ ఇంచులో సగం పావించు వదిలిపెట్టుకొని, అలాగే ఇక్కడ ఖర్చుతో సహా మనకి షేప్ పట్టి పొడవు ఎంత ఉందో అంత పెట్టేసుకొని నడుము అంటే అలా సగం ఉంటుంది కదండి, సారీ నడుము కాదు ఇది, ఇది పట్టి షేప్ పట్టి మధ్యలో ఇలా మార్క్ చేసుకోవాలి. మొత్తం అయితే పొడవు చూసుకొని కట్ చేసుకోవాలి అంతే. చాలా ఈజీ అండి షేప్ పట్టి కట్ చేయడము, ఎవరిది ఎవరి బ్లౌజుని పట్టి ఇలా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, కంప్లీట్గా అయితే మనకి వచ్చేసాయి. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ కూడా చూడండి, ఇక్కడ మనము మెయిన్ క్లాత్కి బ్లౌజ్ పీసు, ఈ బ్లౌజ్ పీస్లో ఎలాంటి డిజైన్ రానప్పుడు అంతా ఒకేలాగా ఉన్నప్పుడైతే అంటే జాయింట్స్ పడకుండా ఎలా తీసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక అంచు సైడు ఇలా ఫోల్డ్ చేసి నెక్స్ట్ సైడ్ ఇంకో అంచు ఉంటుంది కదండి, అటు సైడ్ ఇటు సైడ్ ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఈ రెండు అయితే ఒకే దగ్గర ఇలా పెట్టుకొని టూ హ్యాండ్స్ ఒకేసారి తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ జాయింట్స్ అనేది అస్సలు పడకుండా తీసుకోవచ్చు. టూ హ్యాండ్స్ చూడండి, ఇలా అటు సైడ్ ఇటు సైడ్ రెండు ఉంటాయి కదండి, ఆ అంచులు అనేటివి ఇలా వేసుకుంటే మనకి అస్సలు అనేది అతుకులు అనేది పడవు. ఇలా డిజైన్ అనేది ఏం రాలే అండి, అంతా ఒకేలాగా ఉంది. అంటే మనకు ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఒక అంటే కింది నుంచి పైకి ఫ్లవర్స్ ఉంటాయి కదండి, అలా వచ్చినప్పుడు అయితే కట్ చేసుకోనికి వీలు ఉండదు. డిజైన్ బట్టి మనం కట్ చేసుకోవాలి. ఇక్కడైతే సేమ్ ఉంది కాబట్టి బ్లౌజ్ అంతా ఒకేలాగా ఉంది, ఏ డిజైన్ అనేది రాలేదు. ఇక్కడ ఒక ఇంచ్ అయితే ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను మనము జాయిన్ చేయడానికి. మెయిన్ అంటే లైన్ క్లా లైనింగ్ క్లాత్ వేస్తాం కదా, మెయిన్ క్లాత్ అయితే ఈ జాయింట్స్ అయితే ఏం పడవు. ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాతో కట్ చేయాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఫ్రంట్ పార్ట్ క్రాస్ రావాలి మనకి. ఇలా క్రాస్గా వేసుకొని కట్ చేసుకోవాలి. చూస్తున్నాను అటు వస్తుందా ఇటు వస్తుందా అని, కానీ ఇటే వస్తుందండి. క్రాస్ ఎక్కువ సైడ్ ఇటే వస్తుంది కాబట్టి నేను ఇటైతే తీస్తున్నాను. మనకి షేప్ పట్టీలు కూడా రావాలి కదా. చూడండి ఫ్రెండ్స్, మీరైతే ఇలా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి జాయింట్స్ అనేది పడకుండా నీట్గా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా అతుకులు అనేటివి వేయాలంటే కొంచెం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా కట్ చేసుకోండి. డిజైన్ అనేది రానప్పుడు ఇలా కట్ చేయండి. డిజైన్ వస్తే మాత్రం యాజ్ it ఈజ్గా అది ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. అన్నిసార్లు అయితే ఇలా సెట్ కాదండి మనకి. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంచెం ముందుకు అనేది వెళ్తూ ఉంటుంది వీడియో అనేది, కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.
మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్, నేను రిప్లై ఇస్తాను. చూడండి, ఇక్కడ షేప్ పట్టి అనేది ఇలా ఒకటైతే వెళ్ళిందండి. ఇంకోటి అనేది మనము అందులోనే అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాలి. లేదంటే మనం నెక్ దగ్గర కట్ చేసాం కదా, అదైనా వేసుకోవచ్చు. కాజా పట్టికి ఇందులోనే ఏదో ఒక పీస్ వేసుకోవచ్చు. మీకు సరిపోనప్పుడు అయితే నెక్ దగ్గర మనం కట్ చేసాం కదండి కుట్టిన తర్వాత మెయిన్ క్లాత్, అదైతే కంపల్సరీ మనకి ఒక షేప్ పట్టి అయితే వెళ్తుందండి. అంటే ఇప్పుడే కాదు, ప్రతిసారి మీకు ఏదో ఒక దాంట్లో వెళ్ళినప్పుడు అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ విషయం కాదు నేను చెప్పేది, మీకు వెళ్ళకుండా ఉన్నప్పుడు క్లాత్ సరిపోనప్పుడు అదైతే యూజ్ చేసుకోండి. Okay friends.